మనిషికి ఉన్నతమైన విలువలతో కూడిన జీవితాన్ని అందించే సాధనం విద్యేనని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంట నూకరాజు అన్నారు సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతో అందించే విద్యా కిట్లను భీమిలి జోన్ మూడవ డివిజన్లో ఉన్నటువంటి ఫిషర్మెన్ కాలనీ ప్రాథమికోన్నత పాఠశాలలో గంట నూకరాజు చేతుల మీదుగా అందించారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైన నేతలు మరి రాష్ట్రానికి దేశానికి కూడా సేవ చేసినటువంటి కొంతమంది నాయకుల్లో ఆలయ మరి వారి రాష్ట్ర సాధన కోసం స్కూల్లో తీసుకుంటున్నాయి మీ అందరికీ తెలుసు మొద విధులతో కూడినటువంటి విజుని ఇంకా బాగా అభివృద్ధి చెందాలి కాంగ్రెస్తో పాటు మీరు కూడా బాగా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో మన కీతం నాయకులు నారా లోకేష్ గారు అభ్యర్థులు ఈ బుక్స్ కానీ ప్యాక్స్ కానీ ఈ కిడ్స్ కానీ అలాగే తల్లి కొందడం కానీ తల్లికి వందడం అనేది మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో కొత్త పిల్లలకి ఇచ్చేయడం నేను ఇచ్చే పిల్లలున్నాను అలా కాకుండా ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి ఎంతమంది పిల్లలు అంతమందికి తల్లి వందలు ఇవ్వడం జరుగుతుంది కొంతమందికి చిన్న చిన్న కారణాలంటే రోడ్లో మిని కానీ కావాలని అలాగే అవసరం ఈ మూడా నిబంధన పెట్టి కొంతవరకు ఆసుకోవచ్చు అది కూడా గవర్నమెంట్ చెప్పడం జరిగింది ఎందుకంటే ఈ మూడవ బిజ్య కూడా తీసువేయాలని ప్రతి ఒక్కరికి చదువుకున్న తర్వాత వారి వైపు అనేది ప్రభుత్వం కూడా చూడడం జరిగింది వారికి కూడా బ్యాన్స్ చేస్తున్నారు మరి ఒకటో తారీఖులో జైన్ పిల్లలు ఎవరైతే ఒకటో తారీఖులో చేయడానికి వారికి కూడా తల్లి బండి టంపెనీ ఇంటర్మీడియట్ ఎక్కువ ఉద్యోగం ఐదో తేదీన కూడా వార్డు జరుగుతుంది ఎవరైనా మీరు డౌట్స్ ఉంటే వెళ్ళి మీ ఆధార్ కార్డ్ నెంబర్ తల్లిదండ్రులకు నెంబర్ పట్టుకోవాలి అయితే పిల్లలు పడ్డాయి లేదని కూడా కంపల్సరీ అది మీకు స్కూల్లో మీకు ఉపయోగ శాతం తరగాల కూడా సుమారుగా ప్రతి పిల్లలు కూడా ఎయిటీ పర్సెంటేజ్ పర్సెంటేజ్ హాజరున్నారు హాజరు లేనట్టుగా ఉంటుందండి మీకు మీకు అమ్మఒడి పెద్ద తల్లి పొందడం రాదు తల్లి పనులు ఎప్పుడైతే రాదో మరి పదమూడు వేలు లాస్ అవుతుంది అలాగే రెండు వేల రూపాయలు ఏదైతే మరి కలెక్టర్ గారు కాన్నారో స్కూల్లో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు బాత్రూమ్స్ కానివ్వండి బుక్స్ కానివ్వండి చిన్న చిన్న కావాలి మెయింటెనెన్స్ కానివ్వండి అన్నీ కూడా అన్నింటి మీరు గడి చేస్తాం పెళ్లి చేయడం కాబట్టి పచ్చినటువంటి వరకు కూడా నాణ్యమైన పడుతున్నారు పిల్లలకి ఇప్పించేటప్పుడు కూడా చాలా మంది తల్లిదండ్రులు కాన్వెన్స్ ప్రభుత్వం తెలియగానే వాళ్ళకి ఇప్పించినటువంటి గడుల్లో పిల్లలకు కూడేసి క్షమట ఎడ్యుకేట్ కమిటీ బాగా టైం చేయడం అంటారు అలాంటి ప్రైవేట్ స్కూల్ కూడా చాలా పంపించి అన్న భారం మనకి మీ అందరికీ తెలుసుకుంటే చూడడం ఫీజు కట్టాలి కొనాలి బతులు కొనాలి వెంటనే పాటు ఏంటంటే ప్రతిదానికి కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తారు మరి గవర్నమెంట్ స్కూల్లో ఛార్జ్ ఎవరు కూడా ప్రతిదానికి కూడా ఈరోజు మనం టీచర్లు తీసుకున్నట్టయితే లక్షలాది మందిలో డిఎస్సీ రాస్తారు వారితో మంచి ఉద్యోగ సాధన పొందినటువంటి వారే ఇప్పుడు డీజిల్గా అసెంబ్లీతో ఉంటారు మరి అలాంటి టీచర్స్తో మన పాఠాశంటే మన పిల్లలు భవిష్యత్తు బాగుంటుంది చాలా మంది తల్లిదండ్రులు ఏంటంటే కార్వే వైపు వండితో పాటు అది కరెక్ట్ కాదు మీ కూడా ప్రభుత్వ బడులో చేపించినట్టయితే మీకు శాస్త్ర బట్టి కూడా కేజెస్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది ఎప్పుడైతే శాస్త్ర పెరిగితే ఆటోమేటిక్గా పిల్లలకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వ బండిలో చేస్తే ప్రభుత్వ బడిలో ఉద్యోగ శాస్త్రం కానీ లేకపోతే ఈ పిల్లలు సాధనం పెరిగినట్టయితే మళ్ళీ ఉద్యోగం బంత ఉద్యోగాలకు అవకాశం ఉంటుంది కాబట్టి మరి మీ అందరూ కూడా ఆలోచించి మరి ఎన్నిసారి సౌకర్యాలు కలిసి కానీ ప్రభుత్వ బాగానే అవసరం జరుగుతున్నాను ఎందుకంటే మరి ఈ రాష్ట్రంలో నేను చూస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ మరి మోడీ గారు కానీ ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు మరి మడుగులు బలహేవారు కాదు ఎవరైతే మనం నిరంగీ కూడా ఉన్నత శిఖరాలు తీసుకెళ్ళాలనే ఆలోచన మంచి ఆలోచన ప్రాడతాం బుక్స్ కానీ బట్టలు కానీ తర్వాత బ్యాగ్స్ కానీ అన్నీ కూడా మీరు చూస్తే నాణ్యంగా ఉంటారు ఒకప్పుడు దీని మీద ఒక బొమ్మలు బొమ్మలేసేవాళ్ళు అది బుక్ మీద బొమ్మ బయట మీద బొమ్మ బ్యాగ్ మీద బొమ్మ తర్వాత తినే ఏంటంటే సకీర్లను కూడా అతను బొమ్మేసుకొని డబ్బులు వృధా చేయడం అంటే అదేంటంటే ప్రింటింగ్ చాలా ఎక్కువ అమౌంట్ అది అదంతా వృధా చేయడం స్కూల్స్కి అయితే అది పార్టీలు రద్దులేయడం సచివాలయాలకి ఆ పార్టీలు రద్దులేయడం ఇలాగే ప్రజాధారాన్ని అంతా ఒక దుర్విధం చేసి మనకి అప్పుల్లో మించి చేసినటువంటి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం చాలా సిస్ట్ ఉంది మరి ప్రతిదీ కూడా మీకు తెలుసు అర్థం ప్రభుత్వం వచ్చినంటే పెన్షన్ పెంచాడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం అలాగే బిజ్యలు అయితే మూడు వేలు నుంచి అరవై చేయడం మధ్యాహ్న పెట్టడానికి అయితే పదివేలు పదిహేను వేల వరకు చూడడం జరుగుతుంది ప్రతి కూడా మరి ప్రభుత్వ దాన్ని మనం తక్తులను తీసుకోవాలి మన పిల్లల్ని కంపల్సరీ మీరు తల్లిదండ్రులు ముఖ్యమంత్రి రాలేదు కానీ తల్లిదండ్రులందరం కూడా కంపల్సరీ ప్రభుత్వం పంటే ఇన్ కేసుగా మీరు ఏదైతే భర్త ఇచ్చారో భర్తించిన తర్వాత ఆ భర్తలు పుట్టించిన తర్వాత మూడు జన్లు అవుతాయి వారానికి మూడు రోజులకు రోజులతో రెండు రోజులు నోటేస్తే మూడు గంటలు కరెక్ట్గానే వస్తే తర్వాత సూస్ట్ కానీ అలాగే డ్రగ్స్ కానీ అన్నీ కూడా నీట్గా తెలిసి ప్రమించారు పిల్లలు పబ్లిక్ కానివెంట్ కంటే పిల్లలు మా పిల్లలు ఇంకా బాగా ఉంటుంది ఎందుకంటే ఆ డ్రస్ కానీ ఆ డాక్స్ కానీ అన్ని కూడా ఏ పార్టీకి సంబంధం లేకుండా పార్టీ బంగులు లేకుండా పార్టీ బొమ్మలు లేకుండా ఒక విద్యా వ్యవస్థని గాలిలో పెట్టడం ఆలోచించడం నారా రాజేష్ గారు ఇవన్నీ కూడా చేస్తున్నారు కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించాలి మరొకసారి మరోసారి ఇచ్చిన పిల్లలకు ఉండడం ఉంటుంది కల్పొని ఎందుకపోతే అని అంటున్నామంటే చాలా మంది పిల్లది సెలకొని పట్టుకుంటే ఏం జరుగుతుంది అంటే ఒక్కసారి మీరు పిల్లలు కల్పొని పట్టుకునేటప్పుడు మీ చుట్టాంతా సెలకొండ అప్పుడేమవుతుంది కంటికి కంటి చూడడం వస్తారు గోడాబుడు కలదారుస్తాయి పక్కన మిమ్మల్ని కామెంట్ చేస్తారు గోడాబుల్కి వెళ్ళదాలు అంటే కల్పని మాత్రం రుణం